హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజైతే కృష్ణా జిల్లా మచిలీపట్నం అయితే నేను ఇక్కడికి వచ్చానన్నమాట. చిన్న పని మీద అయితే వచ్చాను. ఇక్కడ యాక్చువల్గా మెడిసిన్ అయితే తీసుకుంటూ ఉంటాను, కొంచెం తుమ్ములది రాకుండా ఉండటానికి. వింటర్ కాబట్టి ఇక్కడ తీసుకోవడానికి వచ్చి రిటర్న్ వెళ్ళే టైంలో ఎప్పుడన్నా ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ ఒక పురాతన కాలం వెలిసిన శివాలయం అయితే ఉందన్నమాట. ఇది ఆల్రెడీ ఇదివరకు మీతో షేర్ చేసుకున్నాను, ఇది మళ్ళీ ఇంకొకసారి అయితే షేర్ చేసుకుంటున్నాను. బయట అయితే గోశాల ఉంది. నేను అక్కడ వరకు వచ్చి నేను మెడిసిన్ తీసుకుని అంత అయ్యేసరికి 12:30 అయితే అయిపోయింది. సో టెంపుల్ అయితే క్లోజ్ ఉంటుంది, కానీ ఒకసారి పీస్ఫుల్గా అయితే ఉంటుందిలే వాతావరణం అంతా కూడా చూద్దాము అనే దానికోసం అయితే వచ్చాను. చూసారు కదా ఎంత పురాతనమైన శిల్పాలు, గుడి కూడా రీమోడలింగ్ చేయకుండా రియల్గా అయితే ఉంచేశారు, వెలిసిన విగ్రహాలు వెలిసినట్టు. ఈ శివలింగం కూడా మీకు మనకు తవ్వకాల్లో అయితే బయటపడింది. సో కాబట్టి అది బయట ఎక్కడైతే వెలిసిందో రావి చెట్టు కింద అక్కడైతే అలా ఉంచేశారనమాట. సో ఎవరు కూడా లేరు, మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం అయ్యింది కాబట్టి. ఇంకా నేనైతే జస్ట్ ఒక 5 మినిట్స్ ఈ క్లిప్ అయితే చూపిద్దామన్న దానికోసం అయితే చూస్తూ ఉన్నాను, చూపిస్తూ ఉన్నాను అన్నమాట మీకు. అండ్ అలానే బయటికి వెళ్ళి గుడి దగ్గర నుంచి ఇంకా రిటర్న్ అయితే వెళ్తూ ఉంటే పాపం అసలు ఎంత ట్రాఫిక్ ఎంత అంటే చూసుకోవడం, మనం సరిగ్గా ఉన్నా సరే ఎదుటి వాళ్ళు కూడా సరిగ్గా ఉండాలి అనే కాన్సెప్ట్ లాగా పాపం ఒక అబ్బాయి ఎవరో ఎగ్స్ తీసుకుని ముందైతే పెట్టుకుని వెళ్తూ ఉన్నాడు. నేను ఒక సైడ్కి అయితే నుంచున్నాను ఆటో కోసం. నాతో పాటు ఇంకొకళ్ళిద్దరు కూడా అట్లానే journey చేస్తూ ఆడవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరో ఉన్నారు. సో గుడి బయటే అనమాట ఇది, బయట నుంచున్నాం అనమాట. ఒక షాపుల దగ్గర ఎండగా ఉండి బయట అయితే నుంచున్నాము. అక్కడ అసలు ఆ అబ్బాయి బండి స్కిప్ అయిపోయి ఎదురుగా ఎవరో వచ్చి కొట్టేసరికి గుడ్లన్నీ పగిలిపోయి కింద పడిపోయి ఉన్నాయి. అసలు నాతో పాటు ఉన్నవాడైతే అలా ఫోన్ మాట్లాడుకుంటా ఉంది ఆల్రెడీ. ఏదో బస్సు కనుక ఇది మనం ఎక్కేది కాదు కానీ చూసి తల తిప్పేసుకున్నట్టుగా ఒక్కసారి ఇలా చూసి మళ్ళీ తను ఆ ఫోన్లో ఉంది. ఆల్మోస్ట్ నాకు ఆటో రావడానికి 20 మినిట్స్ టైం పట్టింది. ఆ 20 మినిట్స్ కూడా ఆవిడ అట్లా ఫోన్లోనే ఉంది. కానీ వాళ్ళు పాపం ఎక్స్ చేసుకున్న చుట్టుపక్కల జనాలు పోగయ్యారు, వచ్చారు, హెల్ప్ చేశారు. ఇన్ని చేసినా సరే ఆవిడ అలానే ఉన్నారు. బట్ నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఇట్లా ఉంటారా అని అయితే నాకు విచిత్రంగా అనిపించి ఆవిడనైతే అలా చూస్తూ ఉన్నాను అన్నమాట నిజంగా. ఇంకా నేనైతే రిటర్న్ ఇంటికి వచ్చేసరికి అయితే ఆల్మోస్ట్ 6:30 అయిపోయింది. శీతాకాలం త్వరగా చీకటి పడిపోద్ది కాబట్టి చీకటి అయితే పడిపోయింది. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసేసుకుంటున్నాను. Please watch it. Thank you.